అస్మద్ గురుభ్యో నమః. మనము మహాభారతంలో భీష్ముడు భీష్ముడికి సంబంధించిన భీష్ముడు వారి కుమారుడైన ధృతరాష్ట్రుడు పాండురాజుకు సంబంధించిన విషయాలు తెలుసుకున్నాం. ఆ తర్వాత వచ్చిన వారికి జన్మించిన పుత్రులు కౌరవులు, పాండవులు. పాండవులలో పాండవులలో ద అగ్రజుడైన ధర్మరాజు, ఆయన యొక్క ధర్మపత్ని ద్రౌపది కదా, ఆమె యొక్క విశేషమును తెలుసుకుందాం. ద్రుపద మహారాజుకి ఒక కుమార్తె, ఒక కుమారుడు. కుమార్తె పేరేమో ద్రౌపది, ఒక కుమారుడు దుష్టద్యుమ్నుడు. ఇతడికి పూర్వజన్మలో అంబ శివుడి వరం చేత భీష్ముడిని సంహరించడానికి ద్రుపద మహారాజుకి కుమారుడుగా జన్మించాడు. ఇతను కొంతకాలం స్త్రీ రూపంలో, కొంతకాలం పురుష రూపంలో ఉండేలా జన్మించాడు. అప్పుడు అక్కడ జన అంబ భీష్ముని వివాహం చేసుకోవడానికి పట్టుబట్టింది కదా, అప్పుడు ఆయన నిరాకరించాడు. పరశురాముడిని వెంట పెట్టుకొని వచ్చి ఒప్పందం చేసుకుంటే అప్పుడు కూడా ఆయన యుద్ధమైనా చేసి నా ప్రాణత్యాగం చేస్తాను కానీ నేను చేసుకోనని నిరాకరించాడు కదా అంబను. పగబట్టిన అంబ మళ్ళా శివుడిని ప్రార్థన చేసి ఈ ద్రుపద మహారాజుకి కుమారుడుగా జన్మించింది. ఆ ద్రుపద మహారాజు కుమారుడు ఎవరంటే దుష్టద్యుమ్నుడు. ఇతను కొంతకాలము స్త్రీ రూపంలో, కొంతకాలము పురుష రూపంలో ఉంటాడు. ఆ స్త్రీ రూపంలో ఉన్నప్పుడే మహాభారతంలో యుద్ధంలో భీష్మునికి ఎదురుగా నిలబడడం, అతని స్త్రీని చూడడం వలన స్త్రీలతో క్షత్రియులు యుద్ధం చేయరు కాబట్టి ఆయన అస్త్ర సన్యాసం యుద్ధం చేసి అస్త్ర సన్యాసం చేసి తన ప్రాణానికి ముప్పు తెచ్చుకున్నాడు. ఆ విధంగా అప్పుడు అంబ వీరి ఇంట దుష్టద్యుమ్నుడిగా జన్మించి ఈ మహాభారత యుద్ధంలో శిఖండి రూపంలో భీష్మునికి సాక్షాత్కరించింది. శిఖండి అనే పేరుతో భీష్మునికి యుద్ధంలో పురుష వేషం వేసుకున్న శ్రీమూర్తి యుద్ధంలో కనబడితే భీష్ముడు యుద్ధము చేయడు, అస్త్ర సన్యాసం చేస్తారని పాండవులు అర్జునుని రథంలో శిఖండిని చూపించి ఆ తర్వాత భీష్మునితో యుద్ధంలో గెలుస్తారు. తాత మనవడి పోరులో పాండవ విజయం సాధ్యపడింది. దుష్టద్యుమ్నుడిగా ఉన్న సమయంలో వివాహం జరిగి అతడి తాత్కాలిక స్త్రీ రూపం చూసి అతడి భార్య అతనిపై ఆగ్రహించగా భయపడి పారిపోయి ఒక యక్షుని సహాయంతో మరలా పురుష రూపం ధరించి తన భార్యను మెప్పించెను. వీడు దుష్టద్యుమ్నుడు ఉన్నాడు కదా, ద్రౌపది యొక్క సోదరుడు. అతడు కొన్ని రోజులు స్త్రీ వేషము, కొద్ది రోజులు పురుష వేషంలో ఉన్నాడు కదా. స్త్రీ రూపంలో ఉన్నప్పుడేమో పాండవులకు విజయం తెచ్చిపెట్టినాడు సెకండ్ రూపంలో ఉండి కనపడి భీష్మునికి. ఇక మరలా పురుష రూపంలో ఉన్నప్పుడు ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. కొద్ది రోజులకి తన భర్త అయిన వాడు స్త్రీగా మారేసరికి ఆమెకు కోపం వచ్చి ఆమె వెళ్ళిపోయింది, కోపపడి పారిపోయింది. అప్పుడు అతను మరలా తపస్సు చేసి సంపూర్ణ మానవ రూపం అంటే పురుష రూపాన్ని ధరించి వాళ్ళ భార్యని సంతోషపెట్టాడు. ఎవరు? దుష్టద్యుమ్నుడు ఒక యక్షుని యొక్క అనుగ్రహం చేత. స్త్రీ రూపం ధరించిన యక్షుడు కుబేరుని శాపానికి గురి అయ్యెను. స్త్రీ శాపము, గురు శాపము, బ్రాహ్మణ శాపము చాలా తీవ్రమైనది అన్న విషయం మనకు ఈ మహాభారతంలో తెలుసుకున్న విశేషం. కాబట్టి అనవసర విషయాలకు తావు ఇవ్వకుండా భగవత్ చింతన, సజ్జన సాంగత్యము, సత్ప్రవర్తనతో మానవుడు ఆవేశాలకు, దుర్మార్గాలకు, అన్యాయాలకు తన బుద్ధిని పోనివ్వకుండా భగవంతుని సేవలో సత్కర్మలు ఆచరిస్తూ మానవ జన్మను సార్థకం చేసుకోవాలి అని మనకు మహాభారత గ్రంథంలో చెప్పినటువంటి విశేష అంశాలు ఇవి. నాకు తోచిన, నేను చదివిన పుస్తకంలో అర్థం చేసుకున్న విషయాంశాలు, విశేషాంశాలు. మరికొన్ని మరి యొక్క సంచికలో మరికొన్ని ఏదైనా గ్రంథం చదివితే దానికి సంబంధించిన విశేషాలను మీతో పంచుకుంటానని ప్రార్థిస్తూ అందరికీ శుభరాత్రి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సన్మంగళాని సంతు. హరి ఓం సత్తత్. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.